హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నాగర్ కర్నూలు జిల్లా నుండి నేషనల్ హెల్త్ మిషన్లో టోటల్ 83 పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ మొబైల్ ఫోన్లో అయితే గూగుల్ సెర్చ్లో నాగర్ కర్నూలు అఫీషియల్ వెబ్సైట్ అని అయితే టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తాను. నాగర్ కర్నూలు అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది నాగర్ కర్నూలు అని. అది టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు ఈ విధంగా అయితే అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు పైన వెళ్తే పైన రైట్ సైడ్లో మీకు త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ క్లిక్ చేయండి ఒకసారి. అక్కడ మీకు రిక్రూట్మెంట్స్ అని కనిపిస్తుంది. రిక్రూట్మెంట్స్లో అయితే క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి నోటిఫికేషన్ ఉంటుంది, అలాగే గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది క్వాలిఫికేషన్ గురించి. అలాగే మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. మనకు అప్లికేషన్స్ జూలై 10 నుంచి స్టార్ట్ అయ్యాయి. అలాగే లాస్ట్ డేట్ చూసుకుంటే జూలై 18 ఈవినింగ్ 5 PM అని అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు ఒకసారి అయితే మనం నోటిఫికేషన్ అయితే క్లిక్ చేద్దాము. నోటిఫికేషన్ వేరియస్ పోస్ట్ అని కనిపిస్తుంది కదా, అదైతే క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి బాక్స్లో serial number, program name, unit name, designation, vacancies, remuneration, unit of appointment అని మనకైతే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు ఒకసారి నేనైతే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సీరియల్ నెంబర్ 1 చూసుకుంటే మనకి child health program unit name వచ్చేసి DPMU, designation vaccine cold chain manager, vacant వచ్చేసి ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. రెమ్యునరేషన్ చూసుకుంటే 22,000 అయితే మెన్షన్ చేశారు మనకి. యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి మనకి ఇది మల్టీజోనల్ లెవెల్లో ఉంటుంది పోస్ట్ అనేది. అంటే ఇక్కడ మల్టీజోన్ 2 ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ 2 చూసుకుంటే చైల్డ్ హెల్త్ ప్రోగ్రామ్లో యూనిట్ నేమ్ వచ్చేసి NBSUలో స్టాఫ్ నర్స్ ఒక పోస్ట్ అయితే ఉంది. రెమ్యునరేషన్ చూసుకుంటే ఇక్కడ 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి జోనల్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ స్టాఫ్ నర్స్ పోస్ట్కి అయితే నాగర్ కర్నూలు డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల ఈ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. Serial number 3 child health program nutrition rehabilitation సెంటర్లో మనకి న్యూట్రిషన్ కౌన్సిలర్స్ అయితే వేకెంట్ ఒక పోస్ట్ అయితే ఉంది మనకి. రెమ్యునరేషన్ చూసుకుంటే ఇక్కడ మనకి 19,500 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకి డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్ట్ ఇది. అంటే ఇది ఓన్లీ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇది ఒకసారి అయితే చూడండి. ఇక్కడ serial number 4 child health program మనకి ఇది కూడా SNCU unit. మనకి ఇక్కడ డిజిగ్నేషన్ వచ్చేసి స్టాఫ్ నర్స్ పోస్టులు అయితే మనకి ఇక్కడ మొత్తం 11 అయితే ఉన్నాయి. సాలరీ చూసుకుంటే రెమ్యునరేషన్ 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకు యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి జోనల్ లెవెల్లో ఉంటుంది. జోనల్ అంటే మేము ఆల్రెడీ ఇప్పుడు మీకు చెప్పాను కదా, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ వాళ్ళు, అలాగే వనపర్తి, మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల, నారాయణపేట ఈ డిస్ట్రిక్ట్ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు.
సీరియల్ నెంబర్ 5 చూసుకుంటే మనకి సిపిహెచ్సి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో అయితే మనకి ఎమ్ఎల్హెచ్పి పోస్టులు 32 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ నోటిఫికేషన్లో అయితే మనకి ఎక్కువగా చూసుకుంటే అయితే ఇక్కడ మనకి ఎమ్ఎల్హెచ్పి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. టోటల్ చూసుకుంటే 32 ఉన్నాయి. రెమ్యునరేషన్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టర్స్కి అయితే 40,000 అని ఇచ్చారు. అలాగే బీఏఎంఎస్ డాక్టర్స్కి 40,000 సాలరీ ఇవ్వడం జరిగింది. అలాగే బీఎస్ నర్సింగ్ క్యాండిడేట్స్కి అయితే 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ ఇది మనకి యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి జోనల్ అని అయితే మనకు మెన్షన్ చేశారు. ఒకసారి అయితే చూసుకోండి. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. సీరియల్ నెంబర్ 6 చూసుకుంటే మెటర్నల్ హెల్త్లో 24x7 ఇక్కడ స్టాఫ్ నర్స్ పోస్టులు అయితే 6 ఉన్నాయి. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే ఇక్కడ 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకు వచ్చేసి జోనల్ పోస్ట్ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ సీరియల్ నెంబర్ 7 చూసుకుంటే ఇక్కడ ఎన్సిడిలో స్టాఫ్ నర్స్ పోస్టులు అయితే మనకి ఇక్కడ 5 ఉన్నాయి. ఇక్కడ సాలరీ చూసుకుంటే 29,900. ఇది కూడా మనకి జోనల్ లెవెల్లో ఉంటుంది పోస్ట్ అనేది. సీరియల్ నెంబర్ 8 చూసుకుంటే ఎన్పిహెచ్సిఈలో మనకి డిపిఎంయూ యూనిట్లో అయితే ఫిజియోథెరపిస్ట్ ఒక పోస్ట్ అయితే ఉంది. రెమ్యునరేషన్ వచ్చేసి ఇక్కడ 26,000 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్లో ఉంటుంది. సీరియల్ నెంబర్ 9 చూసుకుంటే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో అయితే ఇక్కడ మనకి యూనిట్ వచ్చేసి మనకి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో అయితే మనకి ఏఎన్ఎం పోస్టులు అయితే 5 ఉన్నాయి. రెమ్యునరేషన్ చూసుకుంటే 27,300 అయితే ఇచ్చారు. ఇక్కడ ఇది యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి ఇక్కడ జోనల్ అయితే మెన్షన్ చేశారు. ఒకసారి అయితే చూసుకోండి. ఇది సీరియల్ నెంబర్ 10 చూసుకుంటే ప్రోగ్రామ్ వచ్చేసి national urban health mission programme. Unit వచ్చేసి మనకి ఇది అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసిస్ట్ పోస్ట్ అయితే ఒకటైతే ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే 27,300 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకి జోనల్ లెవెల్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి మీరు. సీరియల్ నెంబర్ 11 చూసుకుంటే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో బస్తీ దవాఖానా మెడికల్ ఆఫీసర్ అయితే ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే 52,000 అయితే మెన్షన్ చేశారు. అలాగే ఇది మనకి యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి జోనల్ లెవెల్ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సీరియల్ నెంబర్ 12 చూసుకుంటే నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో బస్తీ దవాఖానలో అయితే స్టాఫ్ నర్స్ పోస్టులు 2 ఉన్నాయి. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకి యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి జోనల్ లెవెల్లో ఉంటుంది. ఇది కూడా మనకి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 13 చూసుకుంటే పాలియేటివ్ కేర్లో డిపిఎంయూ యూనిట్లో అయితే ఇక్కడ ఫిజియోథెరపిస్ట్ పోస్ట్ అయితే ఉంది. ఆక్యుపేషనల్ థెరపిస్ట్ ఒకటే ఉంది ఇక్కడ వేకెన్సీ వచ్చేసి. రెమ్యునరేషన్ చూసుకుంటే 26,000 అయితే మెన్షన్ చేశారు. మనకి ఇది యూనిట్ అపాయింట్మెంట్ వచ్చేసి జోనల్ లెవెల్లో ఉంటుంది ఇది కూడా. ఇక్కడ నెక్స్ట్ సీరియల్ నెంబర్ 14 చూసుకుంటే ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో అయితే డిఐసి సెంటర్లో మనకి ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్ ఒక పోస్ట్ అయితే ఉంది. రెమ్యునరేషన్ చూసుకుంటే 28,600 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్లో ఉంటుంది. సీరియల్ నెంబర్ 15 చూసుకుంటే ఇది కూడా మనకి ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో డిఐసి సెంటర్లో అయితే మనకి early interventionist cum special educator ఒక పోస్టే ఉంది. ఇక్కడ సాలరీ చూసుకుంటే ఇక్కడ 28,000 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 16 చూసుకుంటే ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో డిఐసి సెంటర్లో అయితే మనకి మెడికల్ ఆఫీసర్ డెంటల్కి అయితే ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ సాలరీ చూసుకుంటే ఇక్కడ 32,500 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకి యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి మల్టీ జోన్ లెవెల్లో అయితే ఉంటుంది. మల్టీ జోన్ 2 క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు.
నెక్స్ట్ సీరియల్ నెంబర్ 17 చూసుకుంటే మనకి ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో ఇక్కడ కూడా మనకి డిఐసి సెంటర్లో అయితే ఆప్టోమెట్రిస్ట్ ఒక పోస్ట్ అయితే ఉంది. శాలరీ చూసుకుంటే 26,000 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 18 చూసుకుంటే మనకి ఇది కూడా ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో డిఐసి సెంటర్లో అయితే మనకి సైకాలజిస్ట్ పోస్ట్ ఒకటి అయితే ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే ఇక్కడ 26,000 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్ అయితే ఉంటుంది. సీరియల్ నెంబర్ 19 చూసుకుంటే ఇది కూడా మనకి ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో డిఐసి సెంటర్లో అయితే స్టాఫ్ నర్స్ ఒక పోస్ట్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 20 చూసుకుంటే మనకి ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో అయితే మొబైల్ హెల్త్ టీంలో మెడికల్ ఆఫీసర్ పోస్టులు అయితే మనకి ఇక్కడ 8 వేకెంట్ ఉన్నాయి. ఎంబీబీఎస్ డాక్టర్స్కి అయితే 52,000 మెన్షన్ చేశారు. అలాగే ఆయుష్ డాక్టర్స్కి 35,000 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకు వచ్చేసి మల్టీ జోనల్ లెవెల్లో అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 21 చూసుకుంటే ఇది కూడా మనకి ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో మొబైల్ హెల్త్ టీంలో ఫార్మసిస్ట్ ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే 27,300 అయితే మెన్షన్ చేశారు. ఇది మనకి జోనల్ లెవెల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 22 చూసుకుంటే వల్నరబుల్ డిపిఎంయు స్టాఫ్ నర్స్ అయితే ఇక్కడ ఒక పోస్ట్ అయితే ఉంది. రెమ్యునరేషన్ చూసుకుంటే 29,900 అయితే మెన్షన్ చేశారు. ఇది కూడా మనకి జోనల్ లెవెల్ అయితే ఉంటుంది. టోటల్ మనకి వేకెన్సీస్ వచ్చేసి 83 పోస్టులు అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. ఇప్పటివరకు నేను చెప్పిన నోటిఫికేషన్ డీటెయిల్స్లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనం వీటికైతే క్వాలిఫికేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి వ్యాక్సిన్ కోల్డ్ చైన్ మేనేజర్కి క్వాలిఫికేషన్ చూసుకుంటే గ్రాడ్యుయేషన్ డిగ్రీ అయితే అడిగారు. అలాగే 2 years experience అయితే అడుగుతున్నారు. ఇక్కడ ప్రొఫెషనల్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు, స్టేట్ లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ. నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ బస్తీ దవాఖానా అయితే మనకి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంబీబీఎస్ అని అయితే మెన్షన్ చేశారు. అలాగే టీఎస్ మెడికల్ కౌన్సిల్ అయితే వీళ్ళు రిజిస్టర్ చేసుకుని అయితే ఉండాలి. నెక్స్ట్ ఎంఎల్హెచ్ పోస్ట్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్స్ ఎంబీబీఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. అలాగే వీళ్ళు టీఎస్ మెడికల్ కౌన్సిల్ అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. సెకండ్ ప్రయారిటీ వచ్చేసి బీఎంఎస్ డాక్టర్స్కి ఉంటుంది. వీళ్ళు కూడా ఇండియన్ మెడిసిన్లో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. థర్డ్ ప్రయారిటీ వచ్చేసి బీఎస్ నర్సింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 2020 తర్వాత చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు థర్డ్ ప్రయారిటీ ఉంటుంది. అలాగే వీళ్ళు టీఎస్ నర్సింగ్ కౌన్సిల్ అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. అలాగే ఫోర్త్ ప్రయారిటీ వచ్చేసి staff nurse with BSc nursing, అంటే ఇక్కడ మనకి జిఎన్ఎం ప్లస్ బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే బిఫోర్ అకాడమిక్ ఇయర్ 2020 ముందు ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళకి మాత్రం ఫోర్త్ ప్రయారిటీ అయితే ఉంటుంది. వీళ్ళు కూడా నర్సింగ్ కౌన్సిల్ అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. అలాగే 6 months bridge course certificate అనేది ఇక్కడ అడుగుతున్నారు. ఇది ఒకసారి చూసుకోండి మీరు. ఇక్కడ మనకి ఇంకొకటి కూడా మనకు మెన్షన్ చేశారు, ఫిఫ్త్ పాయింట్. ఇప్పుడు ఒకసారి చూద్దాం అది. ఇక్కడ స్టాఫ్ నర్స్ జిఎన్ఎం అయితే మెన్షన్ చేశారు. జిఎన్ఎం చేసి ఉండాలి. అలాగే టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. దాంతోపాటు 6 months bridge course certificate అనేది ఇక్కడ సబ్మిట్ చేయాలి మీరు. ఒకసారి అయితే చూసుకోండి ఇది మీరు. నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ డెంటల్కి అయితే బీడిఎస్ అయితే చేసి ఉండాలి. అలాగే డెంటల్ కౌన్సిల్లో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత ఫిజియోథెరపిస్ట్, ఆక్యుపేషనల్ థెరపిస్ట్ పోస్ట్కి అయితే మీరు బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఫిజియోథెరపీ అయితే చేసి ఉండాలి. ఇది ఒకసారి అయితే చూసుకోండి. అలాగే రిజిస్టర్ కూడా చేసుకొని ఉండాలి మెడికల్ బోర్డులో.
ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్ పోస్ట్కి అయితే మీరు bachelor degree in speech and language pathology చేసి ఉండాలి. అలాగే పారామెడికల్ బోర్డులో అయితే మీరు రిజిస్టర్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత మీరు సైకాలజిస్ట్ పోస్ట్కి అయితే మాస్టర్స్ డిగ్రీ ఇన్ సైకాలజీ చేసి ఉండాలి, లేదా ఎంఫిల్ ఇన్ రీహాబిలిటేషన్ సైకాలజీ లేదా మాస్టర్స్ డిగ్రీ ఇన్ సైకాలజీ ఇవైతే చేసి ఉండాలి. ఒకసారి అయితే చూసుకోండి మీరు ఇక్కడ rehabilitation psychologist or clinical psychologist అని ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఆప్టోమెట్రిస్ట్కి అయితే మీకు బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఆప్టోమెట్రీ చేసి ఉండాలి, లేదంటే మాస్టర్స్ డిగ్రీ ఇన్ ఆప్టోమెట్రీ అయితే చేసి ఉండాలి. అలాగే మీరు టీఎస్ పారామెడికల్ బోర్డులో అయితే మీరు రిజిస్టర్ చేసుకొని ఉండాలి. ఇది ఒకసారి అయితే చూసుకోండి. ఇక్కడ దీంట్లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మనకి early interventionist cum special educator చూసుకుంటే ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అయితే ఎంఎస్సీ ఇన్ డిజబిలిటీ స్టడీస్ అని ఇచ్చారు. అలాగే ఆక్యుపేషనల్ థెరపీ అని కూడా ఇచ్చారు. అలాగే స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజీ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఎంబీబీఎస్, అలాగే బీఏఎంఎస్ డాక్టర్స్కి, అలాగే బీహెచ్ఎంఎస్ డాక్టర్స్ కూడా ఇచ్చారు. ఇదైతే చూసుకోండి ఒకసారి క్వాలిఫికేషన్. ఇంకోటి ఏంటంటే మనకి post graduate diploma in early intervention with basic degree in physiotherapy అని అయితే మెన్షన్ చేశారు. అలాగే దాంతోపాటు ఆక్యుపేషనల్ థెరపీ కూడా ఇచ్చారు. దాంతోపాటుగా స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్, అలాగే ఎంబీబీఎస్ అని కూడా మెన్షన్ చేశారు. ఇవైతే చూసుకోండి. ఈ క్వాలిఫికేషన్లో అయితే మీరు ఉన్నట్లయితే ఈ పోస్ట్కి అయితే మీరు ఎలిజిబుల్. అలాగే దాంతోపాటు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్, అలాగే బ్యాచిలర్స్ ఇన్ రీహాబిలిటేషన్ సైన్స్, దాంతోపాటు బ్యాచిలర్స్ ఇన్ మెంటల్ రిటార్డేషన్, ఈ క్వాలిఫికేషన్లో అయితే ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నెక్స్ట్ చూసుకుంటే స్టాఫ్ నర్స్ పోస్ట్కి అయితే జీఎన్ఎం చేసి ఉండాలి, లేదంటే బీఎస్సీ నర్సింగ్ అయితే చేసి ఉండాలి. అలాగే టీఎస్ నర్సింగ్ కౌన్సిల్ అయితే మీరు రిజిస్టర్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ఆర్బీఎస్కే మొబైల్ హెల్త్ టీంలో అయితే మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి అయితే ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. దాంతోపాటు ఆయుర్వేద డాక్టర్స్కి, హోమియోపతి డాక్టర్స్కి, అలాగే న్యాచురోపతి డాక్టర్స్కి, అలాగే యునాని డాక్టర్స్కి అయితే క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వీళ్ళు వీళ్ళ కన్సర్న్ మెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ఫార్మసిస్ట్ పోస్ట్ చూసుకుంటే క్వాలిఫికేషన్లో బీ ఫార్మసీ, అలాగే డి ఫార్మసీ, అలాగే ఫార్మ్ డి అయితే ఇవ్వడం జరిగింది. ఇవైతే మీరు క్వాలిఫికేషన్ అయితే చూసుకోండి. ఈ మూడు క్వాలిఫికేషన్లో ఏది ఉన్నా కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు టీఎస్ ఫార్మసీ కౌన్సిల్లో అయితే మీరు రిజిస్టర్ చేసుకొని అయితే ఉండాలి. నెక్స్ట్ చూసుకుంటే న్యూట్రిషన్ కౌన్సిలర్స్లో అయితే ఎంఎస్సీ న్యూట్రిషన్ చేసి ఉండాలి, లేదంటే BSc nutrition with 2 to 3 years experience అయితే అడుగుతున్నారు. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ ఏఎన్ఎం పోస్ట్ చూసుకుంటే ఎస్ఎస్సి విత్ ఎంపీహెచ్డబ్ల్యూ ఫీమేల్ చేసి ఉండాలి, లేదంటే ఇంటర్ వొకేషనల్ ఎంపీహెచ్ఏ ఫీమేల్ అయితే చేసి ఉండాలి. అలాగే వీళ్ళు టీఎస్ పారామెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకుంటే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుందాం. ఇప్పుడు దీంట్లో అయితే మనకి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్లో అయితే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మనకి రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ డిఎస్సిలో అయితే మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్, అలాగే డిఎంఎన్హెచ్ఓ, అలాగే డిప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్, అలాగే డిసిహెచ్ఎస్, అలాగే డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్, వీళ్ళందరూ అయితే మెంబర్స్గా అయితే ఉంటారు. చైర్మన్గా అయితే మనకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయితే ఉంటారు.
ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది మెరిట్ బేసిస్లో ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక క్రైటీరియా అయితే ఇవ్వడం జరిగింది. మీకు వచ్చిన యూజీ మార్క్స్లో 90 మార్క్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ 10 మార్క్స్ అనేది మీకు ఏజ్ మార్క్స్ ద్వారా యాడ్ చేస్తారు. ఏజ్ మార్క్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే మీకు 18 ఇయర్స్ తర్వాత నుండి every one year every completed 1 ఇయర్కి అయితే 0.5 మార్క్స్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీకు టోటల్ ఏజ్ మార్క్స్ వచ్చేసి 10 మార్క్స్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. టోటల్ 90 + 10 100 మార్క్స్కి అయితే మీకు సెలక్షన్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు ఈ విధంగా. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ రిప్లై ఇస్తాను. నెక్స్ట్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఇక్కడ అప్లికబుల్ అవుతుంది. నెక్స్ట్ ఏజ్ చూసుకుంటే మినిమం 18 ఇయర్స్ వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 46 ఇయర్స్ అని అయితే మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే 5 ఇయర్స్ వరకు ఇచ్చారు. అలాగే ఎక్స్ సర్వీస్మెన్ వాళ్ళకి 3 ఇయర్స్ ఇచ్చారు. అలాగే ఎన్సీసీ క్యాండిడేట్స్కి మాత్రం 3 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే డిజేబుల్డ్ పర్సన్స్ మాత్రం 10 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు అప్లికేషన్ ఫామ్ గురించి అయితే చెప్తాను. అప్లికేషన్ ఫామ్ మీరు ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత అది ఫిల్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వచ్చు, లేదంటే రిజిస్టర్ పోస్ట్ కూడా చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే జూలై 18 తర్వాత మీరు మీ రిజిస్టర్ పోస్ట్ చేస్తే మాత్రం అప్పుడు రిజెక్ట్ చేస్తారు. అదొకసారి అయితే మీరు చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే జిరాక్స్ కాపీస్ అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిపైన మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది.
మీరు ఇది
అప్లికేషన్ ఫామ్ అయితే DM&HO Nagarkurnool district IDOC building Kollapur cross road Nagarkurnool ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా ఇవ్వచ్చు. ఒకసారి అయితే ఇది చూసుకోండి అడ్రస్ క్లియర్గా. ఇప్పుడు నేను మీరు చెప్పబోయే సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటిపైన మీరు మీ సంతకం కూడా చేయాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి. ఎస్ఎస్సి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, అలాగే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, అలాగే మీ పాస్ సర్టిఫికేట్, అలాగే మీ UG marks memos all certificates కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే మీరు సబ్మిట్ చేయండి. ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎన్సీసీ ఉన్నట్లయితే ఎన్సీసీ సర్టిఫికేట్, అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయండి. అలాగే స్టడీ సర్టిఫికేట్ చూసుకుంటే ఇక్కడ 1 to 7 అయితే అడుగుతున్నారు. ఇన్ కేస్ మీరు ఏమన్నా స్టడీ కనుక మిస్ అయినట్లయితే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది దాని ప్లేస్లో. అదొకసారి అయితే చూసుకోండి మీరు. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ మీద ఒక ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇదైతే ఒకసారి చూసుకోండి మీరు. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను తప్పకుండా. ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఒకసారి చూద్దాం. మీకు అక్కడ application for the post of అన్న దగ్గర మీరు ఏ పోస్ట్ అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే అక్కడ రాయండి. దాని తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మీరు ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు, అది మీకు అవసరం లేదు. నెక్స్ట్ చూసుకుంటే name of the candidate, name of the father name, అలాగే husband name, sex, date of birth, social status, ఇవన్నీ నార్మల్గా అయితే పర్సనల్ డీటెయిల్స్ అయితే అడిగారు ఇక్కడ. ఇక్కడ ఇవన్నీ అయితే ఫిల్ చేయండి మీరు. అక్కడ మీకు రైట్ సైడ్లో బాక్స్లో మీ ఫోటో పెట్టాల్సి ఉంటుంది, దానిపైన మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి.
ఇన్కేస్ ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నట్లయితే అక్కడ ఎస్ పెట్టి మీకు సంబంధించిన కేటగిరీ అయితే టిక్ చేయండి. దాని తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నట్లయితే ఎస్ అయితే ఎస్ పెట్టండి, నో అయితే నో పెట్టేసేయండి అక్కడ. నెక్స్ట్ చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అయితే అడిగారు. ఇక్కడ 1 to 7th class వరకు మీరు year of passing 1 to 7th మీరు ఏ ఇయర్లో చదివారు అనేది మెన్షన్ చేయండి. దాని పక్క బాక్స్లో అయితే మీరు ఏ ఇయర్ అక్కడ చదివిన డిస్ట్రిక్ట్ నేమ్ అయితే అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో అయితే పెట్టండి. నెక్స్ట్ బాక్స్లో అయితే మీరు ప్రెసిడెన్షియల్ ప్రకారం అయితే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏ డిస్ట్రిక్ట్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరు nagarkurnool అయితే nagarkurnool అని మెన్షన్ చేయండి, లేదంటే మహబూబ్నగర్ అయితే మహబూబ్నగర్ అని మెన్షన్ చేయండి. ఇప్పుడు ఒకసారి సెకండ్ పేజ్ అయితే చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే అడిగారు. ఇక్కడ క్వాలిఫికేషన్ రాయండి, అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్, అలాగే మీరు అది దానికి సంబంధించిన బోర్డు లేదా యూనివర్సిటీ నేమ్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే బీ ఫార్మసీ మీరు ఒకవేళ స్టడీ చేసినట్లయితే బీ ఫార్మసీ రాసి దాని తర్వాత ఇంటర్మీడియట్ అలా రాయండి. మీరు చదువుకున్న ఇయర్ రాయండి, అలాగే దానికి సంబంధించిన బోర్డు లేదా యూనివర్సిటీ నేమ్ అయితే అక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే రాయండి. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నెక్స్ట్ బాక్స్ చూసుకుంటే marks obtained in the qualifying examination ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు పైన చెప్పాను కదా ఎగ్జాంపుల్, బీ ఫార్మసీ కనుక మీకు ఇట్లా చేసినట్లయితే మీరు first year, second year, third year, fourth ఇయర్లో మీకు ఈచ్ ఇయర్లో టోటల్ మార్క్స్ రాయండి, అలాగే మీకు వచ్చిన మార్క్స్ రాయండి, అలాగే మీకు పర్సంటేజ్ అనేది రాయండి. ఇక్కడ అంటే ఇక్కడ ఇయర్ వైజ్ రాయాల్సి ఉంటుంది మీరు ఇక్కడ. ఇది ఒకసారి చూసుకోండి ఇక్కడ క్లియర్గా. నెక్స్ట్ బాక్స్ చూసుకుంటే కౌన్సిల్ రిజిస్ట్రేషన్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ సీరియల్ నెంబర్ 1 అని పెట్టి నేమ్ ఆఫ్ the council రాయండి, అలాగే రిజిస్ట్రేషన్ నెంబర్ రాయండి, అలాగే మీరు ఆ రిజిస్ట్రేషన్ ఏ ఇయర్లో చేశారనేది రాయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, బీ ఫార్మసీ తీసుకున్నట్లయితే ఎగ్జాంపుల్ అక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ రాయాల్సి ఉంటుంది, అలాగే ఇయర్ కూడా రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే రాయండి మీరు. నెక్స్ట్ చూసుకుంటే మీ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడిగారు. ఇక్కడ name, father name, husband name, అలాగే house number, village, street, district, pin code, mobile number, email ID ఈ విధంగా అయితే అడిగారు. ఇవన్నీ రింపండి మీరు ఇక్కడ. నెక్స్ట్ డిక్లరేషన్ ఫామ్ కూడా ఫిల్ చేయండి. దాని తర్వాత మీరు ఇక్కడ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన వీడియో మొత్తంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే ప్రతి ఒక్కదానికైతే రిప్లై ఇస్తాను. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా అయితే అందరికీ. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.